Friends, welcome to our channel Kitchen keys. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో హెల్త్‌కు చాలా బెనిఫిట్స్ ఉన్న తాటికాయతో తాటి బూరెలు, తాటి కుడుములు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది చాలా పాత స్టైల్ అండి. అమ్మమ్మలు వాళ్ళైతే బాగా చేసుకునేవాళ్ళు. వీడియోలో చూపించిన విధంగా తాటికాయలు నేను 3 తీసుకున్నానండి. దాంట్లో ఇలా 3 గింజలు ఉంటాయి. వాటిని ఇలా చీల్చుకొని శుభ్రంగా వాటి పైన ఉన్నది మొత్తం వీడియోలో చూపించిన విధంగా ఇలా ఏనలు ఏనలుగా తీసేసుకొని చక్కగా పక్కన పెట్టుకోండి. నాకు 3 కాయలకి ఒక్కొక్క దానికి 3 గింజలు వచ్చాయండి. 9 గింజలు వచ్చాయి. వాటిని శుభ్రంగా ఇలా క్యారెట్ తురిమే దాంతో వీడియోలో చూపించిన విధంగా మంచిగా తురుముకోండి. అప్పుడు పీచు మొత్తం పోయి ఇలా జ్యూస్ అంతా పక్కకు వస్తుంది. ఇప్పుడు అందులోనే మీ టేస్ట్కి సరిపడినంత బెల్లం కలుపుకోండి. ఇది కొద్దిగా స్వీట్ ఉంటుందండి, చూసుకొని కలుపుకోండి. ఇప్పుడు దాంట్లోనే బియ్యం పిండి, తడిదైనా పొడిదైనా ఏదైనా పర్లేదండి. మీ దగ్గర ఏది ఉంటే అది కలుపుకోండి. పొడిదైతే బాగుంటుంది. ఇప్పుడు ఒక బాండీలో నూనె పోసుకొని అది వేడెక్కేలోపు వీడియోలో చూపించిన విధంగా దాన్ని చేతికి నూనె రాసుకుంటూ చక్కగా ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దాంట్లో ఇలా నీట్గా ప్రెస్ చేసుకుంటూ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతే లోపల ఉడకదు. సో సిమ్లో పెట్టుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ మొత్తం అలా పైకి వేసుకుంటూ శుభ్రంగా కాల్చుకొని పక్కన పెట్టుకోండి. ఎంతో టేస్టీగా ఉంటాయండి బూరెలు. ఇవి ఒక 4-5 డేస్ నిల్వ కూడా ఉంటాయి. పాడవు, టేస్ట్ చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ తాటి కుడుముల కోసం ఇప్పుడు బియ్యపు రవ్వ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అందులోనే ముందుగా తీసి పెట్టుకున్న తాటి జ్యూస్ కూడా వేసుకొని దీనికి కూడా కొద్దిగా బెల్లం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. లేకపోతే కొద్దిగా సప్పగా అనిపిస్తాయి ఉడికేసరికి. నీట్గా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నానిన వాటిలో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. చిటికెడు సాల్ట్ వేయండి, టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది. లేకపోతే ఓ సాల్ట్ ఎక్కువైపోద్దండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రకి శుభ్రంగా ఇలా నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోగా ఇడ్లీ వేసుకునే లోపు పాత్రలో వాటర్ పోసుకొని పొయ్యి వెలిగించుకొని ఇలా వాటర్ ఉడికించుకోండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వని శుభ్రంగా రేకులకి ఇలా చిన్న చిన్నగా వేసుకోండి. కొద్దిగా ఉబ్బుతాయి ఇవి, అడ్జస్ట్ అవుతాయి ఉబ్బిన తర్వాత. కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఇడ్లీ పాత్రలో వేసుకున్న రేకులన్నిటిని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోండి. ఒక half an hour to 45 minutes పట్టిద్దండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో అస్సలు పెట్టకండి. శుభ్రంగా 45 మినిట్స్ తర్వాత తీసి చూసుకుంటే కుడుములు మంచిగా ఉడికిపోయి ఉంటాయి. ఒక 5 మినిట్స్ ఆరిన తర్వాత మూత తీసి ఇలా పక్కన పెట్టేసుకోండి. తాటి కుడుములు, తాటి బూరెలు రెడీ అయిపోతాయి. హెల్త్కి చాలా మంచిదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.